మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం జనగామ వద్ద పంట పొలాలు నీట మునిగాయి. ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాణహిత నది ఉధృతంగా ప్రవహించడంతో నీటి మట్టం అమాంతం పెరిగి పంట పొలాలు మొత్తం మునిగిపోయాయి. అంతేకాకుండా మిషన్ భగీరథ లిఫ్ట్ ఇరిగేషన్ ప్లాంట్ కూడా నీట మునిగాయి. 10 గ్రామాలకు తాగు మరియు సాగునీరు అందించే లిఫ్ట్ ఇరిగేషన్ మునగటంతో తాగునీటికి ఇబ్బంది అవుతుందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. సంబంధిత అధికారులు మాత్రం ఎవరూ ఇటువైపు చూడటం లేదని, ఈ సమస్యకు వెంటనే పరిష్కారం చూపాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. రైతు ఆరుగాలం కష్టపడి వేసిన పంట నీట మునగటంతో రైతులు కన్నీటిమయమయ్యారు. చెన్నూరు ఎమ్మెల్యే వెంటనే సర్వే చేయించి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందించాలని రైతులు వేడుకుంటున్నారు.
వెంచపల్లి 3 గ్రామ పంచాయతీలు కలుపుకొని రైతుల అందరిది ప్రాణహిత నది ముంపు బారిన పడి మునిగిపోయినాయి. ఒక్కొక్క ఎకరానికి 10 నుంచి 15 వేల దాకా ఖర్చు పెట్టినాం ఇప్పటికే. మిగతా మందు బస్తాలు కూడా రోడ్ల సౌకర్యం చక్కగా లేక ముందే కొంటపోయి ఎండాకాల వేసవిలోనే అటు పెట్టుకొని ఉన్నాం. ఆ బస్తాలు కూడా మొత్తం గంగ ముంపులా పడి కొట్టుకపోయినాయి. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఎంక్వైరీ చేసి ప్రజలను, రైతులందరినీ ఆదుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
మన మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం జనగామ సూపాక గ్రామ పంచాయతీలు మేము ప్రజలం రైతులం కాబట్టి మా చేన్లు మొత్తం గంగ వలన మొత్తం మునిగిపోయినాయి భారీ వర్షాల వల్ల. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఎంబడే మమ్మల్ని దీన్ని ఎంక్వైరీ చేసి మమ్మల్ని ఆదుకోవాలని దయచేసి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.